హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను మా వారికి సీడ్స్ అయితే నానబెట్టాలన్నమాట. వాటర్లో సోక్ చేసి పెట్టాలి. సో అందు గురించి ముందు రోజే మా వారు అయిపోతే సీడ్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేసి ఉన్నారనమాట. ఇంకా వాటిని అన్నింటినీ ఇప్పుడు ప్యాకెట్స్ అయితే కట్ చేసేసి ఇవన్నీ కలిపేసి ఇప్పుడు ఈ బాటిల్ అయితే ప్రిజర్వ్ చేసేస్తూ ఉంటానన్నమాట. ఇవి రోజు కొన్ని కొన్ని గుప్పెడైతే సరిపోతాయి అనమాట. సో అవి తీసి సోక్ చేసేస్తూ ఉంటాను. ప్రతిరోజు నైట్ ఇవే తింటూ ఉంటారు మా వారైతేను. ఇవి pumpkin seeds, watermelon seeds, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఇవి మూడు రకాలు అయితే తెచ్చుకుంటూ ఉంటారు. ఇవి ఎర్లీ మార్నింగ్ అయితే నేను సోక్ చేసేస్తూ ఉంటానండి. ఎందుకంటే డైజెషన్కి అయితే నైట్ తింటే బాగుంటుంది అనమాట. కరెక్ట్గా మనం మార్నింగ్ నానబెట్టుకున్నాం అనుకోండి, నైట్ అయితే కరెక్ట్గా మనం తినడానికి అయితే బాగుంటుంది అనమాట. అవి కాస్తంత సోక్ అయ్యి, లేదంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ నానబెట్టామనుకోండి డైజెషన్ ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది అనమాట. పొట్ట ఉబ్బరం ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వీటిని అయితే ఎర్లీ మార్నింగే ఇలా గుర్తుపెట్టుకుని నానబెట్టేస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ మ్యూస్లీ అవి తింటూ ఉంటారు కదా, దాంతోపాటు ఇవి రెండు కూడా నానబెట్టేస్తూ ఉంటాను ఎక్కువ. ఎప్పుడైనా మ్యూస్లీ లేదు ఇది ఒకటే నానబెట్టాలంటే మాత్రం మర్చిపోతూ ఉంటాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే నట్స్ అయితే నానబెట్టేసానండి. అందులో కొన్ని బాదం పప్పులు కూడా వేస్తానమాట. ఒక ఐదారు బాదం పప్పులు వేస్తే సరిపోతుంది. సో ఇదేనమాట మా నైట్కి మా వారికి అయితే డిన్నర్ వచ్చేసి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా వారికి కూడా చేయాలి. ఎందుకంటే మ్యూస్లీ అయితే అయిపోయింది. రోజు ఆయన మ్యూస్లీ తింటూ ఉంటారు కదా. ఇంకా ఎవ్రీడే అయితే ఇంట్లో చేసిన టిఫిన్ మాత్రమే తింటూ ఉంటాం అనమాట. వీక్లీ వన్స్, అది కూడా సండే మాత్రమే అనమాట. బయట నుంచి ఏం కావాలన్నా సరే తెప్పించుకుంటూ ఉంటాం, తింటూ ఉంటాము. ఇంకా ప్రతిరోజు మాత్రం ఇంట్లో ఇడ్లీ, దోశ, లేదంటే సేమియా ఉప్మా కానీ గోధుమ రవ్వ ఉప్మా కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం అనమాట. బయట తీసుకురావడం ఇవన్నీ కూడా ఏమీ చేయడం అనేది ఉండదన్నమాట ఇంట్లో అయితేను. అది కూడా మంచిదే కదా, ఇంట్లో ఫుడ్ ఎక్కువగా ప్రిఫర్ చేయడం అనేది మనం తినడానికైతేను. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఈరోజు వేరుశనగపప్పు చట్నీ అయితే చేశాను అనమాట. ఇంట్లో ముందు రోజు శనగపప్పు చట్నీ ఉంటే అది అయితే అయిపోయిందనమాట. ఇంకా మా పాపకు మార్నింగ్ వచ్చేసి ఆవిరి కూడా వేసేసాను అనమాట. పిండి కూడా ఇంకా లాస్ట్కి వచ్చేసింది, ఇవాళతో ఫినిష్ అయిపోతుంది అనమాట పిండి. ఇంకా అందరితో అందరూ తినడంతో పాటు ఇంకా తనైతే అట్ల లాంటివి అయితే అస్సలు తిందనమాట. అందు గురించి తన కోసం ఆవిరి కుడుము అయితే వేసేసాను. అదేనమాట పాత్ర మీకైతే పక్కన కనిపిస్తుంది, చూసారు కదా. ఇంక లాస్ట్కి వచ్చేసింది. ఇది వచ్చేసి మా వారు తినాలి, నేను తినాలి, ఇంకా మా హెల్పర్కి కూడా ఇవ్వాలన్నమాట. సో అందరికీ ఒక రెండేసి అట్ల కింద అట్లా వేసేస్తూ ఉన్నానమాట. ఇంక ఇక్కడ అట్లయితే వేసేస్తున్నాను కదా, మా హెల్పర్ కూడా వచ్చేసింది అనమాట. బయట అయితే తను గిన్నెలు తోమేస్తూ ఉంది. సో అందు గురించి అనమాట. ఇంకో పక్క నుంచి మా వారు కూడా రెడీ అయిపోతూ ఉన్నారు. ఇంతకు ముందు రోజులైతే కాస్తంత స్లోగా వెళ్ళేవారు అనమాట. డ్యూటీకి అయితే తొమ్మిదిన్నర ఆ టైంకి అయితే వెళ్ళేవారు. ఈ మధ్యన అయితే ఇంక ఎనిమిదిన్నర తొమ్మిది లోపలే వెళ్ళిపోతున్నారు. సో అందు గురించి అనమాట.
ఇంక మార్నింగ్ మా పాపను స్కూల్కి వెళ్ళడం ఇంకా మొదలు ఇంకా అట్లా వర్క్స్ అనేవి ఇంట్లో జరుగుతూనే ఉంటాయన్నమాట. ముఖ్యంగా కిచెన్లోనమాట. ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అవుతూ ఉండాలి, ప్రతి ఒక్కరి పనుల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉండాలన్నమాట. సో లేకపోతే ఇంట్లో పనులు అనేవి జరగవు కదా. ప్రతి ఒక్కరింట్లో అంతే కదా. ఆడవాళ్ళు మార్నింగ్ లేచింది మొదలు మన కిచెన్లోనే వర్క్ స్టార్ట్ అవుతుంది. ప్రతి వర్క్ కూడా మనమే చెయ్యాలి. సో అంతే కదా, మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుంది కదా. మ్యాక్సిమం అందరిలో కూడా ఇలాగే ఉంటుంది ఆడవాళ్ళ పరిస్థితి అయితేను. సో అలా ఇంకా మా హెల్పర్ అయితే తను పని చేసుకుని వెళ్ళిపోయింది అనమాట, టిఫిన్ తీసుకుని అయితేనే. ఇంకా తనైతే ఇంటికైతే తీసుకువెళ్ళిపోతుంది అనమాట టిఫిను. సో ఇంకా తనకు బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తాను. అట్లాగే మా వారికి టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. అట్లాగే ఈ లోపలే నేను ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ ఇవన్నీ కూడా చేసేసి వచ్చేసాను. మార్నింగ్ లేచిన తర్వాత టీలు కానీ కాఫీలు కానీ తీసుకోవడం అనేది అలవాటు లేదు ఇంకా నాకు, అందు గురించి అనమాట. ఇంకా ఇట్లా టిఫిన్ తర్వాతనే అనమాట కాఫీ కానీ టీ కానీ ఏదైనా సరే తీసుకుంటూ ఉంటాను. సో ఇంక ఇట్లా మా వారు నేను చక్కగా అట్లా కూర్చుని కాఫీ అయితే తాగేసిన తర్వాత ఇంక మా వారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్. మార్నింగ్ బయట అయితే బట్టలు ఆరబెట్టేసి ఉంచారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బయట వర్షం స్టార్ట్ అయిపోయింది. సో అందు గురించి ఇంకా లోపల ఇట్లాగనమాట వైర్లు అవి చుట్టేసి ఇంకా కిటికీలకి అవిని, మా ఇంట్లో ఉన్న మూడు కిటికీలు అనమాట ఇట్లా యూజ్ అవుతూ ఉంటాయి. ఇంకా వర్షాకాలం వచ్చింది అయితేను ఇంక ఇట్లా మొత్తం మళ్ళీ పైనుంచి బట్టలు ఇవన్నీ తీసుకొచ్చేసి ఇంకా మళ్ళీ కింద ఆరబెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా మనం కనుక ఫ్యాన్ వేసేసుకున్నాం అనుకోండి, ఒక నైట్ అట్లా వదిలేస్తే చక్కగా బట్టలు అన్నీ కూడా డ్రై అయిపోతాయి. ఎందుకంటే మనకి వాషింగ్ మిషన్లో డ్రైయింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి కాస్తంత అప్పటికే ఆరిపోయి ఉంటాయి కాబట్టి ఇంట్లో వేసేసుకున్నా మనకు పెద్ద ప్రాబ్లం అనేది లేదు. ఇంకా స్మెల్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అనుకుంటాం కదా, కంఫర్ట్ అయితే తప్పకుండా యూజ్ చేస్తూ ఉంటానండి నేనైతే. సో అందు గురించి అనమాట ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఒక నైటే కదా ఇంకా తప్పదు. ఇంకా ఇంకా ఈ వర్షాకాలం ఇట్లాగే ఉంటుందన్నమాట. ఏ రోజు ఎండ వస్తుందో ఏ రోజు వర్షం వస్తుందో అసలు ఏం తెలియట్లేదు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ వాతావరణం అయితే అట్లాగానే ఉంది, అస్సలు బాగోలేదన్నమాట. మొన్న అయితే వర్షాలు చాలా బాగా పడినాయి కదా, ఇప్పుడైతే మళ్ళీ ఒక వారం రోజుల నుంచి ఎండలు అయితే ఒక రేంజ్లో ఉన్నాయన్నమాట. అస్సలు ఎండాకాలంతో సమానంగా ఉన్నాయి ప్రస్తుతం ఎండలు అయితే అలా ఉన్నాయి. అలాగే ఈగలండి బీభత్సంగా ఉంటున్నాయి అనమాట. ఈగలైతే ఇంట్లో ఆ తడికి కానీ ఏమన్నా కాస్తంత చెమ్మ కనిపించినా సరే ఈ ఈగలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఆషాఢం కదా మరి ఈగలు కూడా ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఇంకా బయట గిన్నెలు ఉండిపోయినాయి కదా, ఇవైతే లోపల తీసుకొచ్చేసుకుని ఇంకా నైట్కి సర్ది పెట్టేసుకుంటానమాట. బయట అట్లా ఒక పూట వదిలేయడం వల్ల వాటిలో స్మెల్స్ ఇవన్నీ కూడా పోతాయి. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి నెమ్మదిగా వర్షం అయితే తగ్గిపోయింది అనమాట. అందు గురించి చిన్న వర్క్ అయితే ఉంది, అందు గురించి ఇట్లా బయటకు వచ్చేసాం నేను మా వారు. ఇక్కడైతేని ఇది వచ్చేసి క్వారీ మార్కెట్ రోడ్ అనమాట. ఇక్కడైతే అసలు వర్షం చుక్కలేదనమాట, ఫుల్గా మబ్బేస్తుంది. ఇట్లాగే ఉంటుందన్నమాట. రాజమండ్రిలో వర్షం పడిందంటే మా ఏరియాలో వర్షం పడదు, మా ఏరియాలో వర్షం పడిందంటే మా వారి దగ్గర వర్షం పడదనమాట. అట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది రాజమండ్రి అంతా కూడాను. అంతా కూడా రాజమండ్రి, కానీ రాజమండ్రిలో ఎన్ని రకాల చేంజెస్ ఉంటాయన్నమాట వర్షంలో అయితేను. భలే సరదాగా ఉంటుంది మాకు చెప్పుకోవడానికి అయితేను. మీకు వర్షం పడుతుందా అంటే మాకు వర్షం పడుతుందా అని ఫోన్ చేసుకుని మా వారు నేనే చెప్పుకుంటూ ఉంటాం అనమాట. నేను మా వారు బయటికి వెళ్ళాం కదండి, అక్కడి నుంచి ఏం తీసుకొచ్చామని చెప్పనా, వైర్స్ అయితే తీసుకున్నాము. అట్లాగే కొన్ని ట్యాప్స్ ఇంట్లోకి కావాల్సి వస్తే అవన్నీ కూడా తీసుకుని వచ్చాం అనమాట. ఇంకా ఇక్కడ ఈ మనీ ప్లాంట్ అయితే తీగల కిందకు వేలాడిపోతూ ఉన్నాయన్నమాట కాస్తంత తిరిగి. సో వాటిని అన్నింటినీ ఇట్లా కట్టించేస్తూ ఉన్నాను మా వారితో అయితేను. సో వాటి అయితే ఎదగడానికి అయితే మనం వాటికి కాస్తంత హెల్ప్ చేయాలి కదా, సో అందు గురించి అనమాట. ఇంకా ఈవినింగ్ నైట్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా నైట్ మా వారు ఏం చేస్తున్నారంటే, ఇంక ఇంట్లో చెప్పాను కదా ట్యాప్స్ అవన్నీ కూడా ఎందుకో తెలియదు ఈ మధ్యన బాగా రెస్ట్ పట్టుకుపోయినాయి అనమాట. మాకు ఏరియా వచ్చేసి సున్నం అనమాట వాటర్లో అయితేను. సో అందు గురించి మొత్తం ట్యాప్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి లోపల వాటర్ రాకపోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రాబ్లం ఏంటో అర్థం అవ్వలేదు. ఇంకా ఎవరైనా ప్లంబర్ వచ్చి చేస్తారేమో అనుకుంటే వాళ్ళు వచ్చి చేయడానికి చాలా టైం పట్టేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఈ ట్యాప్సే కదని చెప్పేసి ఇంక మా వారు ఇట్లాగనమాట ఏవే ప్రాబ్లమ్స్ వచ్చినా అవన్నీ కూడా ఒకసారి ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త ట్యాప్స్ ఇవన్నీ కూడా బిగించేస్తూ ఉన్నారనమాట. ఈ వాషింగ్ మిషన్లో వాటర్ కూడా రావడం మానేసింది. సో అందు గురించి అనమాట ఈ వాషింగ్ మిషన్ సంబంధించిన ఇవన్నీ ఉంటాయి కదా ప్లగ్లు ఇవన్నీ కూడా అవన్నీ కూడా మార్చి మళ్ళీ పెడుతూ ఉన్నారనమాట. అట్లాగే బయట వా ఈ పైప్ ఒకటి తెచ్చుకున్నాను. అట్లాగే మా పాపకి సాక్సులు, అట్లాగే నాకేమో చెప్పులు అనమాట. ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాం వచ్చేటప్పుడైతేను. అక్కడ పైప్ వచ్చింది కదా, ఇదైతే గుమ్మంలో వాటర్ పోసి కడగడానికి ఈజీగా ఉంటుందని చిన్న పైపు కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా నైట్కి అయితే ఇట్లా కుళాయిలన్నీ కూడా మా వారు బిగించేయడం జరిగిందనమాట. సో మెస్ అయితే చక్కగా తెచ్చినందుకు ఇవో ఇవన్నీ బాక్సులు అనమాట. ఇవన్నీ కూడా పైప్కి సంబంధించినవి, అట్లాగే ట్యాప్స్కి సంబంధించిన పైప్స్ అనమాట. ఇదంతా కూడా ఎంత మెస్ అయిపోయింది ఆ నైట్ అంతా కూడాను. ఇంకా ఆ రోజు ఇంకా ఇలా బయటకు వెళ్ళి రావడం, ఈ బట్టలు ఇవన్నీ కూడా వీటితో నాకు చాలా చిరాకు వచ్చి ఇంకా వర్క్ అది కూడా చేయాలనిపించలేదు. సో ఇంకా నైట్కి అయితే పడుకుని పోయి ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వర్క్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా అలాగే ఉంచేసాను అనమాట ఇంట్లో అయితేను. ఇంకా మీరు ఆషాఢం గోరింటాకు అయితే పెట్టేసుకున్నారా? ఆషాఢం కూడా చివరికి వచ్చేస్తుంది కదా, ఇంకో పది రోజుల్లో ఆషాఢం అయితే అయిపోతుంది. ఇంకా నేను కూడా గోరింటాకు పెట్టుకున్నాను, నెక్స్ట్ వ్లాగ్లో చూపించేస్తాను మీకైతేను. ఇంక నేను తీసుకొచ్చిన చెప్పులు తీసుకున్న చెప్పులు మీకు చూపించాను ఇవన్నమాట. మా పాపకి అయితే అస్సలు నచ్చలేదు, ఇంకా మా వారు బాగున్నాయి కదా సో అందు గురించి అని తీసుకున్నాను అనమాట అన్నారని. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.